మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
బీసీ రిజర్వేషన్ల అంశంలో హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఇవాళ లేదంటే రేపు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేయనుంది. హైకోర్టు సీజే బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై అధ్యయనం చేసిన ప్రభుత్వం సర్వోన్నత న్యాయస్థానంలో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసేందుకు సిద్ధమైంది. సీనియర్ న్యాయవాదులతో చర్చించి ఎస్ఎల్పీ వేసే ప్రక్రియ సజావుగా జరిగేలా పర్యవేక్షించేందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు మరో ఇద్దరు బీసీ మంత్రులు ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలనే కృతనిశ్చయంతో సర్కారు ఉంది. జీవోలు తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండులపై హైకోర్టు స్టే విధించడంతో రాష్ట్రంలో స్థానిక ఎన్నికల ప్రక్రియ నిలిచిపోయింది. హైకోర్టు ఇచ్చిన నలభై నాలుగు పేజీల మధ్యంతర ఉత్తర్వులను ప్రభుత్వ న్యాయ విభాగం, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు సమగ్రంగా అధ్యయనం చేశారు. ఇదే అంశంపై పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్తో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అమలు జరగాలన్నదే ప్రభుత్వ సంకల్పమని స్పష్టం చేసినట్లు సమాచారం. వెనక్కి తగ్గితే ఏడాదిన్నరగా ప్రభుత్వ, పార్టీ పరంగా చేస్తున్న ప్రయత్నాలు బూడిదలో పోసిన పన్నీరులా అవుతాయని సీఎం అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించిన బిల్లు పెండింగ్లో ఉన్న అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని యోచిస్తున్నారు. అదేవిధంగా ఆర్డినెన్స్ తీసుకురావడం, దానిపైన ఇటు గవర్నర్ అటు రాష్ట్రపతి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం, గత ప్రభుత్వం పెట్టిన యాభై శాతం సీలింగ్ను ఎత్తివేసిన విషయం తదితర వివరాలన్నీ విశదీకరించాలని భావిస్తోంది. స్థానిక ఎన్నికల నిర్వహణకు వీలుగా జీవోలు ఇచ్చేందుకు పరిగణలో తీసుకున్న అంశాలను సైతం సుప్రీంకోర్టులో వేయనున్న స్పెషల్ లీవ్ పిటిషన్లో వివరిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. నేడో రేపో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయాలని ప్రభుత్వం నిర్ణయించినందున న్యాయ కోవిధులతో పీసీసీ అధ్యక్షుడు బృందం సంప్రదింపులు జరుపుతోంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా కోర్టులో రాష్ట్రవాదన బలంగా వినిపించే ప్రక్రియను పర్యవేక్షించేందుకు పీసీసీ అధ్యక్షుడితో పాటు మరో ఇద్దరు మంత్రులు ఢిల్లీ వెళ్లనున్నారు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులపై సుప్రీంకోర్టులో ఉపశమనం లభిస్తుందని, తమ సంకల్పం నెరవేరుతుందని రాష్ట్ర ప్రభుత్వం ధీమాగా ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీ సైతం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ఉన్న ఆటంకాలు అన్నీ తొలగిపోతాయని భావిస్తోంది.